ఒకప్పుడు అమెరికాలో ఉన్నత విద్య భారతీయ విద్యార్థులకు కలల గమ్యస్థానం. అగ్రరాజ్యంలో చదువుకోవటం, అక్కడే స్థిరపడటం ఎంతో మంది యువత ఆకాంక్షగా ఉండేది. అయితే ఇప్పుడు పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. అమెరికా వెళ్లే భారతీయ విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతున్నట్లు తాజా గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. F1 విద్యార్థి వీసాల జారీలో గణనీయమైన తగ్గుదల నమోదైంది. 2023లో 89,000 వీసాలు మంజూరవగా 2024లో ఈ సంఖ్య 59,000కు పరిమితమైంది. ఇది దాదాపు 33% క్షీణతను సూచిస్తోంది. ఈ తగ్గుదలకు అనేక కారణాలు ఉన్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. వీసా ప్రక్రియలో భాగంగా దరఖాస్తుదారుల సోషల్ మీడియా ప్రొఫైల్స్ను పరిశీలించటం ఒక ముఖ్యమైన అంశంగా మారింది. ఇది విద్యార్థులలో ఆందోళన కలిగిస్తుంది. వీసా నిబంధనలు మరింత కఠినతరం కావటంతో దరఖాస్తులు తిరస్కరించబడే అవకాశాలు పెరుగుతున్నాయి. అమెరికాలోని రాజకీయ అనిశ్చితి, ముఖ్యంగా వలస విధానాలపై తరచుగా మారుతున్న నిర్ణయాలు విద్యార్థులలో అభద్రతా భావాన్ని కలిగిస్తున్నాయి. గ్రాడ్యుయేషన్ తర్వాత ఉద్యోగ అవకాశాలపై స్పష్టత లేకపోవటం, ముఖ్యంగా H1B వీసాల చుట్టూ ఉన్న సంక్లిష్టతలు భారతీయ విద్యార్థులను నిరుత్సాహపరుస్తున్నాయి. డొనాల్డ్ ట్రంప్ తిరిగి అధికారంలోకి వస్తే OPT ప్రోగ్రాంపై ఆంక్షలు విధించవచ్చనే ఊహాగానాలు విద్యార్థులలో ఆందోళన కలిగిస్తున్నాయి. H1B విధానాల్లో మార్పులు అమెరికా పట్ల ఆసక్తి తగ్గడానికి దారితీస్తున్నాయి. గత దశాబ్దంలో అమెరికాలో ఉన్న విద్య ఖరీదైనదిగా ఉన్నప్పటికీ చాలా మందికి అది అందుబాటులోకి ఉండేది. అయితే ఇప్పుడు అది మధ్యతరగతి విద్యార్థులకు భారంగా మారుతోంది. ట్యూషన్ ఫీజులు, వసతి, ఆహారం వంటి జీవన వ్యయాలు గణనీయంగా పెరిగాయి. అధిక ఆరోగ్యం బీమా ఖర్చులు కూడా విద్యార్థులకు అదనపు భారాన్ని మోపుతున్నాయి. భారత రూపాయి విలువ పడిపోవటం వల్ల అమెరికాలో చదువుకునే ఖర్చు మరింత పెరిగింది. ఈ అంశాలన్నీ కలిసి మధ్యతరగతి భారతీయ విద్యార్థులకు అమెరికాలో చదువులు కేవలం కలగానే మిగిలిపోయే పరిస్థితిని సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో చాలామంది భారతీయ విద్యార్థులు ఇతర దేశాల వైపు దృష్టి సారిస్తున్నారు. యూరప్ దేశాలు, కెనడా, న్యూజిలాండ్ వంటివి తక్కువ ఖర్చుతో కూడుకున్న నాణ్యమైన విద్యను అందిస్తున్నాయి. అంతేకాకుండా ఈ దేశాలు మెరుగైన పోస్ట్ స్టడీ వర్క్ ఆప్షన్స్ను కూడా అందిస్తున్నాయి. ఈ క్రమంలోనే కెనడాలో భారతీయ విద్యార్థుల సంఖ్య 15% పెరుగుదలను నమోదు చేసింది. జర్మనీలో ఈ సంఖ్య 20% పెరిగింది. యూకే, ఫ్రాన్స్, న్యూజిలాండ్ వంటి దేశాలు పోస్ట్ స్టడీ వర్క్ అనుమతులతో సౌలభ్యం కల్పిస్తున్నాయి. భారతీయ విద్యార్థులు ఈ మారుతున్న గ్లోబల్ ట్రెండును గమనించి ప్రత్యామ్నాయాల వైపు మల్లుతున్నారు. అమెరికా ఒక్కటే ఉన్నత విద్యకు ఏకైక మార్గం కాదన్న స్పృహ వారిలో పెరుగుతోంది. వీసా ప్రక్రియలో స్పష్టత, గ్రాడ్యుయేషన్ తర్వాత ఉద్యోగ అవకాశాలపై హామీ లేని పక్షంలో అమెరికా పట్ల భారతీయ విద్యార్థుల ఆసక్తి మరింత తగ్గే అవకాశం ఉంది.
ఏ దేశానికైనా ఉన్నత విద్యలో ప్రవేశించే విదేశీ విద్యార్థులు గొప్ప ఆర్థిక, సాంస్కృతిక పెట్టుబడే. అమెరికా వంటి దేశం తన విద్యార్థుల ఆకర్షణను కొనసాగించాలంటే వీసా విధానాలపై స్పష్టత, పోస్ట్ స్టడీ వర్క్ ఆప్షన్లలో వెసులుబాటు, ఖర్చుల తగ్గింపుపై దృష్టి పెట్టాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది.